అంటే ఎక్కువ జనం జాతరలో కట్టలుస్తావా అక్కడ షెడ్లు కట్టిస్తున్నాయండి కూడ సంఘం కూడా పోతున్నా చెడ్ కదా అది ఎండాకాలం కానీ వర్షకాలం కానీ జరిగిన తర్వాత పవిత్ర మంచిగా ఉంటుంది వాతావరణం మంచి ఉంటుంది కొన్ని ప్లేస్ అలా వర్షాకాలం ఎండికాలం మధ్యలో ఇబ్బంది పడుతుంది కాబట్టి ఇప్పుడు బాగుంది చెప్పిన ఎక్కువ సెంటర్ ఉంటుందో అది షెడ్ లేచుకున్నా చెడ్ అలా షెడ్ వేసి వాటర్ ఫెసిలిటీ కల్పిస్తే మీకు ఇది ఉంటుంది আহ গন্ত গন্ত ওয়ান সাইড এসে দেখুন এটা রাগ একটু লাইট হই এটা আর মানে একটু ধীরে ধীরে ভিডিও আছে আমি তো মানে কমিটি আর মিটিভলা এটা হ্যাঁ এটা জারি আছে এটা আছে আদে আছে আদে আছে আরে இல்ல என்ன முடிவு எடுக்கணும் நிபுணர்கள் பைக்கனனா அது முன்னு போக்கலாம் அதான் நான் சொல்லலாம் பாலு பஞ்சு எல்லாம் அந்த 在玩的了。<laughs> <laughs> <laughs>